నమస్కారం నువ్వు నేను ఒక కథల ప్రపంచం కు స్వాగతం ఈరోజు మన దేవరహస్యాలు విభాగంలో ఓ వినాయకుడి గురించి కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలు చూద్దాం వీటి సమాధానాలు మీకు తెలుసో లేదో చూద్దాం ఒకటి వినాయకుడికి అత్యంత ఇష్టమైన పదార్థం ఏమిటి ఏ మోదకం బి లడ్డు సి ఉండ్రాళ్ళు డి పాయసం సరియైన సమాధానం ఏ మోదకం రెండు వినాయకుణ్ణి విఘ్నేశ్వరుడు కూడా అంటారు అంటే అడ్డంకులను తొలగించేవాడని అర్థం మరి ఆయన చేతిలో ఉండే ఆయుధమేమిటి ఏ త్రిశూలం బి చక్రం సి గొడ్డలి డి బాణం సరియైన సమాధానం సి గొడ్డలి మూడు వినాయక చవితి పండుగ ఏ నెలలో వస్తుంది ఏ కార్తీక మాసం బి శ్రావణమాసం సి భాద్రపదమాసం డి మార్గశిరమాసం సరియైన సమాధానం సి భాద్రపదమాసం నాలుగు వినాయకుడికి ఎన్ని చేతులు ఉంటాయి ఏ రెండు బి నాలుగు సి ఆరు డి ఎనిమిది సరియైన సమాధానం బి నాలుగు ఐదు వినాయకుడిని ఏ రూపంలో ఎక్కువగా పూజిస్తారు ఏ వినాయక రూపం బి గణపతి రూపం సి వక్రతుండ రూపం డి రూపం సరి అయిన సమాధానం ఏ వినాయక రూపం ఈరోజు దేవరహస్యాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను ఈ పొడుపు కథలలో ఏవైనా సమాధానాలు మీకు తెలిసినా లేదా వాటి గురించి మరింత సమాచారం తెలిసినా తప్పకుండా కింద కామెంట్ చేయండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేసి ఈ జ్ఞానాన్ని అందరికీ పంచండి మరెన్నో ఆసక్తికరమైన కథలు పొడుపు కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు మరో వీడియోలో మళ్లీ కలుద్దాం అంతవరకు సెలవు